తుఫాన్ ఇంపాక్ట్ కనిపిస్తుంది ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయానికి ట్వంటీ ఎయిత్ మార్నింగ్ అంటే మార్నింగ్ ఎయిట్ థర్టీకి చూస్తే జిల్లాలో టాప్ చోటుపల్లిగూడూరు మండలం ఈ మండలం నైంటీ త్రీ పాయింట్ టూ నెక్స్ట్ ముతుకూరు మండలం ఎయిటీ సిక్స్ ఎయిటీ సిక్స్ పాయింట్ టూ నెక్స్ట్ కొడవలూరు తర్వాత మళ్ళీ మనుబోలు అల్లూరు ఇవన్నీ మోర్ దాన్ సిక్స్టీ టోటల్గా ఫార్టీ ఎయిట్ పాయింట్ ఫోర్ మిల్లీమీటర్స్ రెయిన్ఫాల్ నెల్లూరు జిల్లాలో పడింది దాంట్లో ఈ ప్రాంతం ఎక్కువగా ఉంది నేనేమంటానంటే మళ్ళీ మార్నింగ్ ఎయిట్ థర్టీ వరకు ఈ రీడింగ్ సాయంత్రానికి ఇంకొక వంద మిల్లీమీటర్లు వచ్చి తట్టుకో నేను మార్నింగ్ నుంచి చూస్తుండీకోన ఐదు గంటల నుంచి కుంభ వృష్టి పడుతుంది ఇప్పటికీ నాన్ స్టాప్ సో నైట్ కూడా కంటిన్యూ అయితే ఎందుకు పోతే మూడు వందల మిల్లీమీటర్లకు పోతే రెండు వందలు అయితే దాటిపోతుంది అందుకని ఎక్కడికక్కడ కాలనీస్ నేను మార్నింగ్ టెలికాన్ఫరెన్స్ కూడా తీసుకున్నాను మ్యాక్సిమం ఎస్సీ ఎస్టీ కాలనీస్లో ఎవరైతే పూర్ హట్స్ ఉన్నాయో వాళ్ళందరినీ షిఫ్ట్ చేస్తున్నాము సిబ్బంది కూడా ఎంఆర్ఓలు ఎంపీడీఓలు టెలికాన్ఫరెన్స్ కూడా మార్నింగ్ పోలీసు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ రెవెన్యూ పంచాయతీరాజ్ అందరినీ తీసుకున్నాను ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటా ఉన్నాము దీంట్లో సముద్ర తీర ప్రాంతమే ఎక్కువ వర్షపాతం కనిపిస్తూ ఉంది అందుకని ఆ సీ లో జిల్లాలో ఉండే మండలాలన్నీ అలర్ట్ గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది రెవెన్యూ పోలీస్ మండల సిబ్బంది కానీ సచివాలయం సిబ్బంది అందరూ షిఫ్ట్ పెట్టుకొని ఇప్పుడు డాక్టర్స్ లేడీ డాక్టర్స్ పాపం ఇక్కడే ఉన్నారు ఇక్కడ మేము కోడూరు పంచాయతీ మహాలక్ష్మీపురం దగ్గర హై స్కూల్లో ఉన్నాము ఇక్కడ ఒక అమ్మాయి గర్భవతి డెలివరీకి ఇప్పుడు తీసుకోబోతున్నారు ఒక వన్ అవర్లో తీసుకుపోతున్నారు నెల్లూరు తీసుకుపోయి ఆ డెలివరీ నెల్లూరుకేనా నెల్లూరు ఎందుకూరుపేట కి అమ్మాయిని తీసుకుపోయి డెలివరీ చేస్తున్నారు ఇప్పుడు కొన్ని చూస్తా ఉంటే ఇప్పుడు గిరిజనుల విషయంలో ఇప్పుడు కూడా లోపల ఒక కుటుంబాన్ని అడిగే ఒక తల్లిదండ్రి ఎంతమంది పిల్లలు పది మంది ఆధార్ కార్డులు అందరికి ఇప్పించే నేను రెండు వేల ఏడు వందల కుటుంబాలకి ఇప్పించే డ్రైవ్ పెట్టి ఈ ఎలక్షన్ లో అయిన తర్వాత అయినా రేషన్ కార్డు లేదంట అందుకని తల్లికి వందనం పడలేదంట ఇంకో కుటుంబం ఎంతమంది ఏడు మంది ఒక్క తల్లిదండ్రికి పది మంది ఒక తల్లిదండ్రులకి ఏడు మంది మినిమం నాలుగు ఐదు గిరిజనులకి వాళ్ళ గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఇప్పుడు వాళ్ళకి ఆ రేషన్ కార్డు లేనందువల్ల కనీసం ఐదారు మంది పిల్లలకి డబ్బులు పోయినాయి పక్కన ఒక కుటుంబాన్ని అడిగితే ముగ్గురికి పడ్డాయి ముప్పై తొమ్మిది వేలు వచ్చింది కానీ ఆల్ డిపార్ట్మెంట్స్ టాప్ టు బాటమ్ జిల్లా కలెక్టర్ నుంచి విఆర్ఓలు విఏఓలు దాకా సారీ ఆల్ అఫీషియల్స్ ఆర్ఐలు అందరూ గిరిజనుల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది దాంట్లో నో కాంప్రమైజ్ నేనైతే ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తా నేను అన్ని మండలాల పిటిషన్స్ డే పెట్టా గిరిజనుల కోసం సిట్స్ కళ్యాణ మండపంలో ఎలక్షన్ అయిన రెండు మూడు నెలలకి టోటల్ నియోజకవర్గం గిరిజన కుటుంబాల సమస్యల పరిష్కారానికి మొత్తం ఆ రోజు కలెక్టర్ దగ్గర నుంచి ఆల్ డిపార్ట్మెంట్ హెడ్స్ని పిలిపించాము మాక్సిమం ప్రయత్నం చేస్తున్నాం అయినా కూడా ఈ రోజుకి ఆ పేదరికంలో అట్టుడికి పోయేవాళ్ళు ఎవరంటే ఎస్టీ ఫ్యామిలీస్ గిరిజన కుటుంబాలు నేను ఈ ఈరోజైతే మార్నింగ్ రివ్యూలో కూడా చెప్పాను ఎక్కడ కట్ట మీద గుడిచెల్లో ఉండారో వాడు తీసుకురండి పూర్ హట్స్లో ఉండేవాళ్ళు వాళ్ళు ఎవ్వరూ ఇళ్లలో ఉండకూడదు తీసుకొచ్చి స్కూల్స్లోనో ఏదో ఒక సచివాలయంలోనో ఆర్బీకేలోనో పెట్టి వన్ ఫీడ్ చేయండి అని చెప్పేసి ఆల్ డిపార్ట్మెంట్స్ని నేను మార్నింగ్ టెలికాన్ఫరెన్స్ కూడా తీసుకోవడం జరిగింది ఏదేమైనా ఈ మొంతా తుఫాన్ ఇప్పుడు ఇప్పుడు కాకినాడ సైడ్ అనేది మళ్ళీ ఇప్పుడు నెల్లూరు ప్రకాశం జిల్లాల మీద ఇక్కడే పోతుందంట అందుకని ఏదేమైనా వర్షం ఇప్పుడు కృష్ణా గుంటూరు జిల్లాల కంటే వర్షం ఇక్కడ ఎక్కువ నైట్ నుంచి మాత్రం ఇక్కడే ఎక్కువ ఒకవేళ ఆ వైపు సైక్లోన్ మొంత తుఫాన వైపు పోయినప్పుడు అక్కడ పెరగద్దేమో కానీ అయితే ఇక్కడే భారీ వర్షాలు ఉన్నాయి అందరూ అప్రమత్తంగా జిల్లా అధికారులు జిల్లా మొత్తాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం गयो फटाफट हो समात आठ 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 अनु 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 19 न हो ले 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 अनि इट इज गुड सोले कि होला दा अनि अनु यो काल नै हो न मन्तो मात्रै सो कुरा भन्दा सॉरी सॉरी no <laughs> 와 이게 r e f बपक लिए आख लाग एए इनले लाग एए एए लाग इस चिप लिए लाग एए लिए लाग इन बाया क्विज ओर लाग